అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
2025 జనవరి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిధునరాశి మాసఫలాలు. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. మిధునరాశి 2025 జనవరి మిధునరాశి మాసఫలాలు. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 3, అవమానం 3. 2024 సంవత్సరంతో పోలిస్తే 2025 సంవత్సరం మీ ఆలోచనల్లో క్లారిటీ ఉంటుంది. వ్యక్తిగత సంబంధాల్లో అసమానతలు ఉండొచ్చు. ఆరోగ్యం కొంతమేర ఆందోళన కలిగించేలా ఉండొచ్చు. కొన్ని ఆర్థిక ఇబ్బందులు, వాణిజ్య సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. మీరు ఈ సమయంలో మీ సమయాన్ని మరియు శక్తిని కోల్పోయి అవాంఛిత ఖర్చులను ఎదుర్కోవచ్చు. జనవరి 2025 కెరీర్ జాతకం ప్రకారం మిథునరాశిలో జన్మించిన స్థానికులు ఈ నెలలో శని 9వ ఇంట్లో ఉండటం వలన వృత్తిపరమైన ప్రయోజనాలను పొందగలరు. 9వ ఇంట్లో ఉన్న శని మీ వృత్తికి సంబంధించిన విదేశీ ప్రయాణాలకు మరియు అలాంటి మంచి విషయాలకు మంచిది. వ్యాపారం మరియు రవాణా సంబంధిత పనులకు నెల మొదటి సగం అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ నెలలో లాభాలకు సంబంధించి మితమైన విజయాన్ని మాత్రమే పొందగలరు. విద్యకు సంబంధించి ఈ నెల చివరి నుండి మీకు మధ్యస్థ ఫలితాలు వస్తాయి. జనవరి 15, 2025కి ముందు మీ కుటుంబంలో సంతోషకరమైన క్షణాలను చూసేందుకు ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. జనవరి 2025 ప్రేమ మరియు వివాహ జాతకం ప్రకారం మంచి ఫలితాలను ఎదుర్కోవచ్చు. సంబంధాలు బలపడవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి ప్రేమ పరంగా మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో శని గృహ అధిపతి అయినందున ఈ నెలలో మీరు ప్రేమ మరియు వైవాహిక జీవితంలో కూడా కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. మధ్య నెల తర్వాత కమ్యూనికేషన్ సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి సహనం కీలకం. వ్యూహాత్మక ప్రణాళిక భవిష్యత్ వృద్ధికి వేదికగా మారడంతో కెరీర్ అవకాశాలు మెరుగుపడతాయి.
ఆర్థిక జీవితం ప్రకారం మిథునరాశిలో జన్మించిన స్థానికులు మంచి డబ్బుని సంపాదించే విషయంలో మంచి ఫలితాలను పొందుతారు. జనవరి 4, 2025 నుండి 24, 2025 వరకు అనుకూలంగా ఉంటుంది. దీని కారణంగా మీరు మంచి ఆరోగ్యాన్ని చూడవచ్చు. కానీ జనవరి 25, 2025 నుండి కాళ్ళు మరియు తొడల నొప్పి వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అతిగా శ్రమించకూడదు. ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం. సమతుల్య దినచర్యలు మరియు ఒత్తిడి నిర్వహణ కీలకం. ఆత్మవిశ్వాసం పెంచుకోండి. మొత్తం మీద జనవరి అనేది వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు ఆర్థిక డొమైన్లలో ప్రతిబింబం. ఖచ్చితమైన ప్రణాళిక మరియు స్థిరమైన పురోగతి యొక్క నెల. పరిహారం: ప్రతిరోజూ 41 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. 2025 సంవత్సరం జనవరి మాసం మిగతా రాశిఫలాలు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఓపెన్ చేసి మా వీడియోస్ని తిలకించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.